నమస్తే అండి, నేను rajak. Cinema ఇండస్ట్రీలో కుట్రలు ఏ స్థాయిలో ఉంటాయో వాటన్నిటినీ తట్టుకొని చిరంజీవి గారు ఎలా నిలబడ్డారో నాకు ఈ రోజుకి కూడా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే ఒక సామాజిక వర్గం అంతా కూడా ఒకనొక టైంలో Cinema ఇండస్ట్రీని శాసించేది. అలాంటి టైంలో Cinema ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఏకఛత్రాధిపత్యాన్ని చేసినాడు చిరంజీవి గారు. ఈ రోజున చిరంజీవి గారికి సంబంధించి గిరిబాబు గారు ఏదో కొన్ని కామెంట్స్ చేశారని ఆయన కొడుకు కెరియర్ నాశనం అవడానికి చిరంజీవి గారు అంటూ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులు అడ్డగోలుగా ప్రచారాలు చేస్తూ ఉంటే అసలు ఏం జరిగింది, ఏంటి కథ అని చూడగా తెలిసినటువంటి విషయం ఏంటంటే చిరంజీవి గారి మీద దాడి జరుగుతుంది, చిరంజీవి గారి మీద అటాక్స్ అనేది ఈ రోజు జరిగినవి కాదండి, గత కొన్ని దశాబ్దాలుగా చిరంజీవి గారి మీద అటాక్ చేస్తూనే ఉన్నారు. ఆయన మీద మాటల దాడి, చేతల దాడి, ఏది దొరికితే అది, ఎలా చేయాలంటే అలా అన్ని రకాలుగా చేశారు. అయినప్పటికీ ఆ పెద్ద ఆయన అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి ఈరోజు ఒక మహావృక్షంగా మారాడు. దాంతో ఇప్పటికీ కూడా తగ్గట్లేదు. ఈరోజు నా కళ్ళ ముందుకి నాకు ఒక పంపించారు, గిరిబాబు గారు ఏదో చిరంజీవి గారికి సంబంధించి ఏదో మాట్లాడారంట, దానికి సంబంధించినటువంటి ఒక పోస్ట్ లాంటిది పంపించారు. ఎవరో పెద్ద ఆయన పోస్ట్ చేశాడు అనమాట దీన్ని. ఏంది, దగాజీవి చేసిన కుట్ర, చిన్న హీరో మీద కక్ష. ఇక్కడ దగాజీవి అంటే చిరంజీవి గారు అనమాట. ఒక చిన్న హీరో మీద కక్ష పెట్టాడని చెప్పేసి, కక్ష చేశాడని చెప్పేసి ఈ పోస్ట్ యొక్క ఉద్దేశం. చదవంగా తెలిసిన విషయం ఏంటంటే నిజంగా చిరంజీవి గారు అంటే వీళ్ళకి ఎంత కడుపుమంట, అతను ఓడిపోవాలని, అతను నాకు తెలిసి అతను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయ పార్టీని స్థాపించినప్పుడు వీళ్ళంతా కూడా నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు, నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు. అదేవిధంగా ఆయన Cinema, ప్రతి Cinema కూడా ఇండస్ట్రీ హిట్ కొడుతుంటే వీళ్ళంతా కూడా నాకు తెలిసి తల్లడిల్లిపోయి ఉంటారు, అల్లాడిపోయి ఉంటారు చిరంజీవి గారి గెలుపుని చూసి, చిరంజీవి గారి ఎదుగుదలను చూసి. ఈరోజు నాకు అనిపిస్తుంది, ఈ పోస్ట్ చదివిన తర్వాత కూడా నాకు అదే అనిపించింది. ఏంటి, దగాజీవి చేసిన కుట్ర, చిన్న హీరో మీద కక్ష, దగాజీవి అంట. చూడండి, గిరిబాబు తనయుడు హీరోగా తాను నిర్మించినటువంటి ఇంద్రజిత్, ఇది కౌబాయ్ జోనర్లో వచ్చినటువంటి Cinema. గిరిబాబు తనయుడు ఎవరైతే యాక్టర్ ఉన్నాడో, సీనియర్ యాక్టర్ ఉన్నాడో గిరిబాబు, సో ఆయనకి సంబంధించినటువంటి కొడుకు హీరోగా అతనే నిర్మించినటువంటి ఇంద్రజిత్ అనే Cinema హైదరాబాద్లో సెన్సార్ జరుగుతున్న సమయంలో పెద్దోళ్ళు వచ్చి ఇంద్రజిత్ సినిమాను చూసి సర్టిఫికెట్ రాకుండా ఆపించారు. ఇంద్రజిత్ విడుదలైన నెల రోజుల తర్వాత విడుదల కావాల్సినటువంటి కొదమ సింహం, ఇది కూడా కౌబాయ్ జోనర్లోనే వస్తుంది. ఈ సినిమాను ముందుకు మార్చి విడుదల చేయగా అది అట్టర్ ఫ్లాప్ అయింది. అసలు నాకు తెలియక అడుగుతున్న, కొదమ Cinema అట్టర్ ఫ్లాప్ సినిమానా? కొదమ సింహం అట్టర్ ఫ్లాప్ సినిమానా? ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ? కొదమ సింహం అట్టర్ ఫ్లాప్ Cinema అన్నప్పుడు అర్థమైపోయింది ఆ Cinema, ఆ పాటలు, ఆ సినిమాలో ఉన్నటువంటి సాంగ్స్ కావచ్చు, స్టెప్స్ కావచ్చు, దూకుడు కావచ్చు, మెగాస్టార్ చిరంజీవి గారి నట విశ్వరూపం కావచ్చు, అంతా సినిమాలో ఉంటుంది. ఆ Cinema ఫ్లాప్ అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు.
మార్చిలో విడుదల చేయగా అది అటర్ ఫ్లాప్ అయింది. కొదమసింహం ఫ్లాప్ కావడంతో మా సినిమాపై ఎఫెక్ట్ పడింది. అదేంటి, కొదమసింహం ఫ్లాప్ అయితే మీరు అంటున్నారు కదా, ఫ్లాప్ అయితే మీ Cinema మీద ఎందుకు ఎఫెక్ట్ పడుతుంది? మీ Cinema కంటూ ఒక స్టోరీ లేదా? మీ Cinema కంటూ ఒక యాక్టింగ్ లేదా? ఒక యాక్టర్ లేడా? ఒక హీరోయిన్ లేదా? క్యారెక్టర్ ఆర్టిస్ట్ లేరా? కథాంశం లేదా? బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేదా? లేదంటే ఫైట్స్ లేవా? ఏమి లేవు. మీ ఇంద్రజిత్ అనే సినిమాలో ఏమి లేవు. కొదమసింహం అటర్ ఫ్లాప్ అవడం కారణంగా మా సినిమాపై ఎఫెక్ట్ పడింది. అప్పటికే నేను భానుచందర్తో చేసినటువంటి రణరంగం Cinema సూపర్ హిట్ అయింది. దాంతో ఇంద్రజిత్ Cinema కొనడానికి వచ్చినటువంటి బయ్యర్లు చిరంజీవి Cinema ముందుకు జరిపారని కొనుగోలు చేయలేదు. యా Cinema ఫ్లాప్ అయిన తర్వాత తమ Cinema కోసం బేరాలు సాగించారు. ఇప్పుడు Cinema బిజినెస్ అనేది ఒక బిజినెస్. నిన్న పుష్ప వచ్చినా, గేమ్ చేంజర్ వచ్చినా, సంక్రాంతికి వస్తున్నా వచ్చినా, లేదంటే డాకు మహారాజ్ వచ్చినా, లేదంటే ఏ Cinema వచ్చినా అవన్నీ కూడా Cinema ఇండస్ట్రీ అంటే ఒక బిజినెస్. ఒక పెద్ద హీరో Cinema వస్తుందంటే అదొక బిజినెస్, అదొక ఇండస్ట్రీ, అంతే తప్ప పోటీ ప్రపంచంలో మనం ఎదుటోడితో ఫైట్ చేయలేక వాడు నన్ను ఓడించాడని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసం? మా సినిమాను తొక్కేశాడని, వాళ్ళ Cinema ఫ్లాప్ అవడం కారణంగా మా Cinema మేము నష్టపోయాము, ఇదే అబండాలు. మీ సినిమాలో దమ్ముంటే చిరంజీవి గారి Cinema ఎందుకు ఆపిద్ది, లేదంటే బాలకృష్ణ గారి Cinema ఎందుకు ఆపిద్ది, లేదంటే మరో యాక్టర్ Cinema ఎందుకు ఆపిద్ది? మీ సినిమాలో దమ్ము లేక ఆడకపోతే దానికి చిరంజీవి గారికి అంటగట్టి దగాజీవి అని చెప్పేసి టైటిల్ పెడతారా మీరు? నెక్స్ట్ సూపర్ హిట్ అయింది. దాంతో ఇంద్రజిత్ Cinema కొనడానికి వచ్చినటువంటి బయ్యర్లు చిరంజీవి Cinema ముందుకు జరిపారని కొనుగోలు చేయలేదు. ఆ Cinema ఫ్లాప్ అయిన తర్వాత తమ Cinema కోసం బేరాలు సాగించారు. పెట్టిన పెట్టుబడి కన్నా చాలా తక్కువగా 20 లక్షలకి అమ్మేశాం. Cinema సూపర్ హిట్ అయ్యి కొన్నవారికి రూపాయికి రూపాయి లాభం తెచ్చిపెట్టింది. మరి రూపాయికి రూపాయి లాభం తెచ్చిపెడితే మీ సరే తర్వాత కూడా చదివిన తర్వాత మాట్లాడతాను. రూపాయి రూపాయి లాభం తెచ్చిపెట్టింది. ఇంద్రజిత్ Cinema ఫ్లాప్ అంటూ ప్రచారం చేయించారు. ఏంటి, కొదమసింహం అనే Cinema నెల రోజులు ముందు రిలీజ్ అయితే, నెల రోజుల తర్వాత ఇంద్రజిత్ అనే Cinema రిలీజ్ అయితే ఇంద్రజిత్ Cinema కూడా సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందని చెప్పేసి వీళ్ళే చెప్తా. అయితే ఈ Cinema ఫ్లాప్ అంటూ ప్రచారం చేపించారు. చిరంజీవిది ఫ్లాప్ అయ్యి తమది హిట్ అయితే బాగోదని అలా చేశారు. బా సూపర్ అండి. పరిశ్రమలో పెద్దవారు చిన్నవారిని తొక్కడం అనేది ఆనవాయితీగా వస్తుంది. పరిశ్రమలో పెద్దవారు చిన్నవారిని తొక్కడమా? ఎలా తొక్కుతారు? థియేటర్లు ఇవ్వకుండానా? ఆ రోజులు అన్ని థియేటర్లు బాగానే ఉండే, ఎలా తొక్కుతారు? మీ కొడుకు టాప్ యాక్టర్ కాదు, టాప్ హీరో కాదు. అలాంటప్పుడు మీ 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 కొడుకు సినిమాని చూడడానికి ఎవరు వస్తారు? ఈ రోజున ఒక అప్కమింగ్ యాక్టర్ సినిమాకి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాకి వచ్చినటువంటి అభిమాన గణమే ఈ అప్కమింగ్ యాక్టర్ సినిమాకి రావాలంటే ఎలా కుదురుతుంది?
ఎలా ఉందంటే ఇది, చిరంజీవి గారి సినిమాకి వచ్చినటువంటి అభిమానులంతా కూడా సంపూర్ణేష్ గారి సినిమాకి రావాలని అని చెప్పేసి కోరుకుంటున్నట్టు అనిపిస్తుంది. నేను ఇక్కడ సంపూర్ణేష్ బాబు గారిని తక్కువ చేయడం కాదు, బట్ ఏంటంటే ఆయన చిన్న యాక్టర్ కాబట్టి నేను అంత కంపేర్ చేసిన, అంతే తప్ప నేను చిరంజీవి గారితో కంపేర్ చేయడం కాదు. అలా కోరుకుంటున్నాడు ఈయన. చిరంజీవి గారికి 1,00,000 మంది జనం వచ్చినారు థియేటర్లకి, మా సినిమాకి కూడా లక్ష అంటే 2 లక్షల మంది రావాలి కదా అని మీరు డిమాండ్ చేస్తున్నట్టుంది. తమది హిట్ అయితే బాగోదని చెప్పేసి అలా చేశారు. పరిశ్రమలో పెద్దవారు చిన్నవారిని తొక్కడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయినా Cinema ఫ్లాప్ అనే ప్రచారం రావడంతో 2-3 సినిమాలు చేసి నటన వద్దన్నాడు నా కొడుకు అంటూ వాపోయారు ఆ తండ్రి. వాహ్ వాహ్, ఇంద్రజిత్ Cinema బ్లాక్ బస్టర్ హిట్ అని మీరే అన్నారు, రూపాయికి రూపాయి లాభం తెచ్చిపెట్టాడని మీరే చెప్పారు. చివరాఖరికి మీ కొడుకు సినిమాలు వద్దని చెప్పేసి వాపోయాడా? అదండి చూడండి, ఈ విషయాన్ని గిరిబాబు గారు చెప్పారని చెప్పేసి ఈ పోస్ట్లో చెప్పారు. నేను ఆ పోస్ట్ కూడా పక్కనే పెడతా, దాంట్లో ఎలాంటిది ఏం లేదు. ఎవరో డి రామభాస్కర్ గారంట, ఆయన పెద్ద వయసు ఆయన, సో ఆయన వయసుకు సంబంధించి మరి ఆయన పెట్టారు, ఆయన ఎవరి చేతని పెట్టించారు నేను తెలియదు కాబట్టి ఆయన గురించి మనం మాట్లాడడం సమంజసం కాదు. ఆయన వ్యక్తికి ఆయన వయసుకి మనం రెస్పెక్ట్ చేయాలి, ఆయన పెద్దవారు కాబట్టి. సో ఆయన సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉంటారు కాబట్టి ఇది నా దాకా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇదే దగాజీవి అని చెప్పేసి టైటిల్ పెట్టేస్తారు. చిరంజీవి చిన్న హీరో సినిమాని తొక్కేసాడు అంటారు. వాళ్ళ Cinema అసలు ఇంద్రజిత్ అనే Cinema ఓ అమోఘం అద్భుతమైన రికార్డులు క్రియేట్ చేస్తుంది అంటారు. చిరంజీవి గారి Cinema కొదమసింహం అట్టర్ ఫ్లాప్ అయింది అంటారు. అయితే అని మనీ రూపాయికి రూపాయి వచ్చినప్పటికి కూడా కొడుకు సినిమాలు మానేయడానికి చిరంజీవి గారితో అక్కడ ఇదేంటండి, ఇదేం లాజిక్ అండి? ఇంకెంతకాలం చిరంజీవి గారి మీద రాజకీయం చేస్తారండి? ఇంకెన్నేళ్ళు అలా మాట్లాడతారండి? ఇంకెంతకాలం ఇంత ఈ దుర్మార్గానికి దిగజారుతారండి? మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఆనాడు చూసాం, చిన్నప్పుడు ఉండేటప్పుడు చిరంజీవి గారిని అది చేశారు ఇది చేశారు, కోడిగుడ్లు వేసి కొట్టారు, అదే అయిపోయింది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఇంకా అసలు ఆ కుటుంబాన్ని దుమ్మెత్తిపోశారు, వాళ్ళ కూతురు విషయంలో ఎంత రాద్ధాంతం చేయాలి చేశారు. నిజం చెప్తున్నానండి, ఒక పర్సన్, ఒక చిరంజీవి గారిలా బతకడం అనేది, ఆయన జీవనశైలిని ఫాలో చేస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఆటుపోట్లు వచ్చినప్పుడు ఇబ్బంది పడ్డు, అలా అని చెప్పి సక్సెస్ వస్తే ఎగిరెగిరి పడ్డు, అన్నింటినీ సమంగా తీసుకునేటటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున ఆయన ఒక పద్మభూషణ్, పద్మవిభూషణ్ అయ్యాడు, గిన్నీస్ వరల్డ్ రికార్డు క్రియేట్ చేయగలిగినాడు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తన Cinema, తన డ్యాన్స్, తన నటనతో అభిమాన గణాన్ని సంపాదించుకున్నాడు. అసలుకి ఈ పోస్ట్ అయిన తర్వాత నాకు ఎలా స్పందించాలో అర్థం కాక నేను ఈ విధంగా రియాక్ట్ అవుతాను. అసలుకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా Cinema ఇండస్ట్రీలోకి వచ్చి ఆ స్థాయికి ఎదిగినాడు చిరంజీవి గారు. అలాంటిది గిరిబాబు లాంటి ఒక యాక్టరు, అప్పటికి ఎస్టాబ్లిష్డ్ యాక్టర్ కొడుకు ఒక యాక్టర్, ఒక హీరోగా నటించి సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి చెప్పుకున్నటువంటి సినిమాని చిరంజీవి గారి కారణంగా నటన మానేశాడని చెప్పేసి ప్రొజెక్షన్ ఇచ్చే తీరేదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్. దీన్ని బట్టి అర్థం చేసుకోండి మెగా ఫ్యామిలీ మీద ఎలాంటి కుట్రలు జరిగినాయి, ఎన్ని కుట్రలు జరిగినాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ పోస్ట్ అనమాట. అది సంగతి.